నమస్కారం ఫ్రెండ్స్, ఇవాళ మీకు చూపించబోతున్న ప్రాపర్టీ హైదరాబాద్లోని కవాడిగూడ ప్రాంతంలో ఉన్న ఒక వెస్ట్ ఫేసింగ్ ఇండిపెండెంట్ జీ రెండు హౌస్. మొత్తం నూట పది స్క్వేర్ యార్డ్స్లో నిర్మించబడిన ఈ ఇల్లు ఇరవై రెండు ఫీట్ Road Facing, ఇరవై ఫీట్ వైడ్ రోడ్ పై ఉంది. ఈ ప్రాపర్టీ ప్రత్యేకత ఏమిటంటే ఇది మెయిన్ రోడ్కు సెకండ్ ప్లాట్, Gandhi Nagar నుంచి సత్వమాల్ రోడ్కి చాలా దగ్గరగా ఉంటుంది. ఇంటి వయసు పదిహేను సంవత్సరాలు. ధర కేవలం ఒకటి పాయింట్ ఏడు ఐదు కోట్ల రూపాయలు, నెగోషియబుల్. ఇలాంటి మంచి లొకేషన్లో ఇండిపెండెంట్ హౌస్ కావాలంటే ఇప్పుడే కాల్ చేయండి.
దయచేసి ఈ వీడియోని మీరు పూర్తి వరకు చూడండి. ఏదన్నా మీరు పూర్తి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. కాబట్టి ఈ వీడియో మీకు చాలా ఉపయోగపడుతుంది. అది మీ ఫ్రెండ్స్కి కానీ, మీ కొలీగ్స్ కానీ, మీతో పనిచేసే ఎవరికైనా ఉండవచ్చు. వాళ్ళు హైదరాబాద్లో ఎవరైతే ప్రాపర్టీ కొనాలనుకుంటున్నారో వారికి ఈ వీడియోని షేర్ చేయమని చెప్పి మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా మీరు కూడా లైక్ కొట్టి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తుంటాము. మీకు మరిన్ని డీటెయిల్స్ కొరకు కింద మా మొబైల్ నెంబర్స్ ఇస్తాము. మీరు డైరెక్ట్ మమ్మలను సంప్రదించి పూర్తి వివరాలు కనుక్కో కనుక్కోవచ్చండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి.